మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో 1189 మంది రైతులకు రుణమాఫీ రాలేదని, అది వచ్చే వరకు నిరాహార దీక్ష కొనసాగిస్తామని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి రావాల్సిన రుణమాఫీ, రైతు బంధు పథకం రాక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎలక్షన్స్ లో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని మండిపడ్డారు. రుణమాఫీ వచ్చేంత వరకు రిలే నిరాహార దీక్ష విరమించమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై జవాన్.
శోభారెడ్డి కొమ్మిడి. మా ఘట్కేసర్ మండలంలో ఏ రైతుకు కూడా రుణమాఫీ చేయలేదు. దానికోసం మేము ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఈరోజు రిలే నిరాహార దీక్షలాగా మొదలు పెట్టినాము. దానికి కొంచెం పోలీసు వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు, సతాయిస్తున్నారు. అయినా కూడా మేము రుణమాఫీ మా మండలం అమలు అయ్యే వరకు, మాకు రుణమాఫీ ఇచ్చే వరకు మేము ఈ దీక్షలను విరమించేది లేదు. ఎంతవరకైనా సరే వెళ్తాము. మనం సీఎం దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. మరి ఎమ్మెల్యేను, ఎంపీ గారిని కూడా కలిసి వినతి పత్రాలు అయితే సమర్పిస్తున్నాము. ఈ మా మండలంలో ప్రతి ఒక్క రైతుకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి 2 లక్షలు తీసుకుంటే వాళ్ళకి 4 లక్షలు అయినాయి, కానీ ఇంతవరకు రుణమాఫీ కాలేదు. మరి ఇంత రైతులను గోసబెట్టే ప్రభుత్వం ఏం ప్రభుత్వం అంటారు? గద్దె ఎక్కే వరకేమే నేను అన్ని చేస్తాను, అన్ని హామీలు ఇస్తాము, గద్దెనెక్కిన తర్వాత మమ్మల్ని మర్చిపోతే ఎట్లా? రైతు కంట్లో కన్నీరు చూడకూడదండి. కంపల్సరీ మీరు రైతుకు రుణమాఫీ చేసి తీరాల్సిందేగా మొదటిసారిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్. శోభారెడ్డి కొమ్మిడి. మా ఘట్కేసర్ మండలంలో ఏ రైతుకు కూడా